అంటూ పెట్టుకున్నాడో సుట్ట అంటూ పెట్టుకున్నాడో అగ్గిపుల్ల గీకినట్టు వారేసినట్టు అది పాడుగా అని రౌలుకుంటా రౌలుకుంటా వచ్చిందా ఉన్న గుడిసె కంకి జరిగింది. బర్ర అన్నది, బుర్ర అన్నది. ఇక తాటికమ్మల గుడిసెనే ఆగుతాదిరా, కాలింది కూలింది.
ఆగది.
ఇక అట్టుకుంటే మాత్రాన్ని ఇంత తటగడ్డ పార పట్టుకొని కరుపాని ముసలి బచ్చి కట్టిండ్రా.
ముసలి పార్టీ అంటే ఎవరెవరే?
ఇక ఎవరెవరు అలా పడుతుంది కానీ ఇక ముసలి బాచి కట్టి, ముసలి బాచి కట్టే వరకు వెనకట డబ్బా ఫోన్ ఉండేరా, ముట్టి కట్టుకొని కర్ర పని చేసి
మరి కైన ఎక్కలేదులే,
అయ్యో గాడి గాడే తర్రకాయని వైఫై కలెక్షన్ పెట్టుకుంది, పోతాను డైరెక్ట్ కానీ.
కైన ఏందో ఫోన్ పోతుందా?
ఇక బిడ్డ నీ గుడిసె కాలిపోయిందా, నాకు అక్కడ మిస్కాలు కొట్టాయి. ఎక్కడ కాలు లేపినా వచ్చి నా గుడిసో నా తడుకో నా గుడిసో నా కోళ్ళ నేను కవ్వేది కాదే గుడిసె అనుకుంటారు నట్ట తినరా. ఇక కాలిపోయిన గుడిసె లేచేస్తుందా రాదా.
రాదు రాదు
ఇక వచ్చే దొంగ కాలం ఎవరన్నా రానిస్తారా?
రానియరు.
ఎవరు రానియరు అనుకొని ఆ పైసి పైసి వేసుకొని ఇట్లా బేస్మెంట్ కట్టుకుంది. బేస్మెంట్ కట్టుకుంది. బేస్మెంట్ కట్టుకొని ఇక కాగితాలు పట్టుకొని మనల్ని ఆఫీసులో పడి తిరిగి పెట్టినారు. ఇక కోటరు కోటరు
ఎందుకే ఏ కోటరు? ఐబియా, ఎన్సీ డేటా, రాయల్ స్టాకా, రాయల్ గ్రీనా, సిగ్నేచరా, 100 పేపరా, జాన్ వాకరా, ఓసియా, ఐవార్సా, ఓటియా
బాబా గిట్టదా గిట్టదా గిట్ట బుడగా పలుకున్నట్టు పుతారు చూడు.
గారు.
ఇలా గావర్ర తెల్ల దిగ బల దిగితే అయిపోయా. ఇప్పుడు అనంతరం ఇత్తలేరురా,
ఏ అనంతరెడ్డి కాదే, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
నా కట్టమే ఉన్నది రాని
ఇందిరమ్మ ఇల్లాదే.
ఇంతరా మిల్లుగా అన్నారు. కాగితాలు పట్టుకొని మండలం ఆఫీసులో పడి తిరిగి పెట్టిర్రా. ఇక ఒక్క గాడిద కొడుకు నన్ను దేకిన వాళ్ళు లేర్రా.
ఎవ్వరు దేకుతలేరా?
అవు చిన్న బాపు అవు
ఎవ్వరు దేకుతలేరా? ఇగో ఇలా మండలం అంటారా, ఫుల్ దేకుతారట. రూమ్ రూమ్ దేకిస్తారు, రాకిస్తారు.
మా మండలం 75,000 నీ మండలం నాశనమే చేసిర్రా.
ఉన్నది అయిపోయాయి మీ బియ్యం
ఇక మంచి మంచి వాళ్ళ దేకుతలేరు. ఈ ముసల్తానా నన్ను ఎవరన్నా దేకుతారా?
దేకరు.
ఇప్పుడు నీ పిర్రా నీ బొర్రా నీ వైభోగం 100 కేంద్రాలలో ఆడతాను. గుడ్డ పేగులు మాట పాకి ఉంటుందా ఉండదా?
ఉన్నది.
ఇక ఒక్కదాన్ని ఆఫీసులో పోయి సంతకం పెట్టమంటే వాళ్ళు పెట్టరా? ఇక ఎమ్మలు రమ్మంటేనేమో వీళ్ళు రారా. ఇట్లా బాగా పత్తంచుకొని పొయ్యిలో ఉడుకుడుకు బుడితీసి మంది కుప్పలు వారం వచ్చి వాళ్ళు నాలుగు కొంపలు కాల్తి వాళ్ళు నలుగురు నేను ఒకదాన్ని పోయి మండల ఆఫీసుల దగ్గర చేస్తే గవర్నమెంట్ కొట్టాల్సి ఇస్తుందని ఇస్తుందని మంది కొంపలు కాలబెడతన్న దొరసాని గారు.
పోతే కాల్తే పోయి చేస్తే చేస్తే ఇత్తదాని ఇత్తదాని. అబ్బా, నీ సాయిలో నలుగురు ఇల్లు కాల పెడతాను అన్నట్టు.
అవుసిన బాపు
గటు వాడకొక్కకు పిల్లలు చచ్చిపోయినారు, నువ్వు పోతా అవే చిన్నవా?
ఈ కొడుకనే గాడి కొడుకు ఎవరి చేతులు పెడతావు రే చావు తలకు నా కాన్పూడిగా 12 ఏళ్ళే కాదు.
మరి మేము చిన్న బాబాని ఎవరు పిలిచిరే?
మరి అంత ఆపతే వస్తాను రా.
మేము చిన్న బాబాని ఎవరు పిలిచిరే?
అయ్యో ఈ గండం పాడుగాను ఈ సావుదలకు
నువ్వు ఇల్లు ఆడబెట్టినప్పుడు నువ్వు నలుగురు పోతే తప్ప.
నేను వల్ల ఇజ్జత్ దారి అవ్వా దొరసనైనా తయారైన బాధ్యతలు.
అంటే పైసలు అయితే పోతావా?
దాసి, నా గర్భవాసవాన్ని ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇద్దరు బిడ్డల తోడ కొడుకు ఫలం లేదా అని ఆ భగవంతుని పూజ కట్టబోతాను, వస్తావా?
ఓ అవ్వా ఎన్ని రోజులకి ఎంతటి బంగారు శుభవార్త చెప్పినావు తమ్మి, నాకు కూడా పుల్లు గంధమని ప్రేమ.
ఏ నువ్వు వారే, నువ్వు కంటే వారే అగ్గిపెట్టి అంతలేవు, నువ్వు కంటావే
యా అగ్గిపెట్టి అంతనే నువ్వే కంటావు. అగ్గిపెట్టెలో ఎన్ని పుల్లలు పడుతున్నావు నీకు ఎరికేనా?
పడతానే 50 60 కాలుంటా.
50 60 ఉంటాను ఆయన 15 కూడా ఉంటలేవు కాదా పుట్టలు పెట్టినప్పుడు 15 ఉంటలేవు. కాబట్టి అవా నీతో నన్ను తీసుకుపోయే వాళ్ళట.
ఆగో పోదామని కోరి ఏడుగురు దాచోళ్ళ ఎమ్మడి పెట్టుకున్నది. ఏడు నాగబళ్ళు తీగబళ్ళు కట్టుకోని పూజల సేవలకెట్ల పోతున్నదయ్యా ఓ బిడ్డ. ఎట్లా పోతున్నది?
ఏ
ఇది కొండగట్టు అంజన్న జయంతి. మూడు మారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
కొండగట్టు అంజన్న జయంతి, మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
ఇది కొండగట్టు అంజన్న జయంతి. మూడు మారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
అదేదో దగ్గర ఉన్నది. అన్ని
మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
ఇద్దరే.
అయ్యో తల్లి బొట్టు కావడలేనా,
సరౌండింగ్ చేయి మంది, ఓకేనా? మొత్తం రౌండ్ ఆఫ్, అటు ఇటు అన్నీ చేసేయి, ఓకేనా?
అరే పోటు వాడలేనా తల్లి బొట్టు కావడలేనా, ఈ ఎకరాని కొండ లైకరా ఇక ఎట్టి కూడా పోతా ఉన్నదా.
మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
కొండగట్టు అంజన్న జయంతి, మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
అయ్యో దిగరాని కొండలు దిగిపోతా ఉన్నదా,
గిటే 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 చేసే లోపది.
ఇక తెల్లగున్న రౌతులు తల్లి దేవుడంట ఓకేనా,
నేను ఫ్లెక్సీ అక్కడ తెచ్చి ఈ వీడియో ఉంది, ఆడ ఆన్ ఇచ్చిన నేను.
అయ్యో నల్లగున్న రౌతుకు తల్లి నరుడండ పూజ చేస్తే
ఇప్పుడు ఫ్లెక్సీ కనిపిస్తుంది మంచిగా.
మంచి పూజ కట్టేరా.
అద్దున బడివి లోపల
అలా చాయ్ బ్రేక్ ఒకసారి ఫ్లెక్సీ మంచిగా అది అన్న. ఓకే,
తల్లి కూడా
మళ్ళీ చాయ్ బ్రేక్.
మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
ఇది కొండగట్టు అంజన్న పండగ కోటి వేల భక్తుల నడుమ జరిగే వేడుక.
కొండగట్టు మంచన్న పండుగ, కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
ఇది కొండగట్టు అంజన్న జయంతి. కోటి వారిన భక్తుల గుండెల వెలిగే
కొండగట్టు మంచన్న జయంతి, మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
అయ్యో లాలి మేడలల్లేనా తల్లి లక్క మేడలల్లేనా, అయ్యో లాలి మేడలల్లేనా తల్లి లక్క మేడలల్లేనా,
తల్లి లక్క మేడలల్లేరా.
అద్దున బడివి లోపల ఇక తల్లి కూడా పోతా ఉన్నదా.
కొండగట్టు మంచన్న జయంతి, మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
ఇది కొండగట్టు అంజన్న జయంతి. మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
కొండగట్టు మంచన్న జయంతి, మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
అమ్మవారు సుందర దేవి అడవి తోలు పట్టుకున్నది, అడవి బాటలు పట్టుకొని ఎంతో అడవి లోపల తెల్లగున్న రౌతులు దేవుడు అండ మొక్కుతుంది, నల్లగున్న రౌతులు నరుడండ మొక్కబట్టరే అమ్మా. అయ్యో అడవి తవ్వలే పట్టనా, అడవి బాటలే పట్టనా, ఈ అద్దున బడివిలా ఇక తల్లి పోతాయున్నదే,
అడవి బాటలే పట్టనా, పద్దు వాన పడివిలా, తల్లి పోతా ఉన్నది,
దేవి పోతాయున్నదో.
దేవి పోతా ఉన్నదో.
మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది, దావలతోటి పాదాల ధరణి మీద పెడితే గవ్వలాల పొక్కులు రస్తున్నాయి, పొక్కులు వచ్చిపోతున్నాయి. అమ్మవారుకు శిలశిల రక్తాలు కాలవట్టనే అమ్మా. చెట్టులే ఉన్న తల్లి ధరణి మీద గుట్టుల తోలుతుంది. భగవంతు నీ గుడి గుండవారు నీ గుళ్ళ పోను అయ్యా. ఓ తండ్రి లోకాల శంకరి, నేను అందరూ పుట్టలేదు, కొందరు పెరగలేదు నాయనా. నేను ఎక్కడెళ్ళి పోతున్నా, ఏ రాజ్యమన్నా పోతున్నా, ఏ రాజ్యమన్నా పోతున్నా. భగవంతా శివుడా నీకు శిష్యులై మండిపోను, బ్రహ్మదేవ నీకు పక్కన మండిపోను నా దేవుడా అని అడవి అద్దోన పడివి లోపల ఆగో ఓలారి కళ్ళకు ఒలిపింది దుఃఖము, నీలారి కళ్ళకు నిలిపింది దుఃఖము. రేపు నా బిడ్డలకు లగ్గమైనాక నా బిడ్డలు అయ్యే చేతులు పెడితే నా బిడ్డలు వెళ్ళిపోతారు. ఆగో రేపు కుక్కిల పడ్డనాడు మంచంలో పడ్డనాడు వరుసుకునే నాకు దిక్కు దీను లేకపాయే. కొడుకులు లేని బతుకు నా బతుకుండి ఎందుకు నా భర్త ఎడత ఎడతమే అవ్వ. ఆగో ఆడపిల్లలకు అవ్వయ్య దూరమైనాడు. ఆగో ఎంత దూరమైనా పెట్టి పోయకున్న ఆడపిల్లలకు అన్నగా ఇల్లుండాలో అంటారు. చెల్లెలు లేనోని బతుకు చేతి కట్టే సందవన్నారు, అన్నం లేనోని బతుకు అట్టి కట్టే సందవు అన్నారు. కాబట్టి ఇక నేను భూమి మీద బతక ఏ చెట్టు కన్నా పెట్టుకుంటా, ఏ బండ కన్నా బాదుకుంటా. కొడుకు లేని బతుకు బతకరాని అమ్మవారు ఆ తల్లి ఏనాడు సుందరి దేవి అడవి తొవ్వలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని రావంగా అమ్మవారు వచ్చేడు తొవ్వ లోపల ఆగో పాడుబడ్డ శివసింహుడు గుడి కనిపించింది. ఓ రామ. పాడుబడ్డ శివసింహుని గుడి ఏనాడు కనిపించిందో అమ్మవారు ఆ తల్లి సుందరి దేవికి. ఆగో అందుకొరేకి అన్నారు, ఈ ఎందెందు వెతికిన అందందు ఉంటాడట, నమ్ముకున్న వారికి నా అభివంతు ఉంటాడు నారాయణుడు ఎప్పుడా అని. అదృష్టవంతులా బాగు చేస్తోడు భగవంతుడే ఉన్నాడు, దురాదృష్టవంతులా బాగు చేస్తోడు భగవంతుడే ఉన్నాడు. ఏ బుట్ట లోపల ఏ నాగశేషుడున్నాడో, ఏ చెట్టు మీద ఏ పిట్టున్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరు తెలియదంటారా అని అమ్మవారు ఆ తల్లి సుందరదేవి పాడుబడ్డ గుడి కాడికి చేరవచ్చి ఆ గుడి తలుపులు తెరిచే వరకు కాకుల కౌసు కాలమంటున్నది, పిట్టల కౌసు పిట్టల కౌసు పిక్కలమంటున్నది. భగవంతా నేను రావంగా తట్ట తెచ్చుకోపోతే పార తెచ్చుకోపోతేనా అని కట్టుకున్నది 10,000 పట్టు చీర ఇంపింది, గుడి లోపల వరసింది. ఆ కౌసంత కొంగు లోపల ఎత్తుకొని అవతల వారం పోసి సుందాన గుళ్ళను శుద్ధి పెట్టింది, గంధాన గుళ్ళను గడిగుప్పింది, ఎదురు బండారు ఎదురు వారవోసి పందు మహిషి పక్కన వారవోసి ఆగో పడిపోయిన లింగాన్ని లేవనట్టింది. ఆ లింగానికి పాలతోటి పాలాభిషేకం, పూలతోటి పూలాభిషేకం చేసి అమ్మవారు 10 ఏళ్ల పబ్బది పట్టుకుని 5 ఏళ్ల ఆరతి పట్టుకొని ఓ తండ్రి లోకాల శంకర, ఈ ఎడమ కంట్ల మల్లె ఎటి రాజలింగ, కుడి కంట్ల మల్లె గుడి రాజలింగ, ఏదం పట్టేది ఎండు జోల పైదం పట్టేది పైడి జోల రిక్కల శూలం సక్కని సంగమయ్య, యూమి రేఖలు ద్రాక్షమాలలు చెడు నీర పోసుకున్నా నా తండ్రి జగదీశ్వర కరుణ కంఠరార గంగధర రార నీలకంఠరార నిత్యానంద వృక్ష లోకాల నా తండ్రి లోకాల శంకర. ఆగో పైన పోయే పక్షి కింద వారేటి ఎర్ర జీవకు అన్నం పెట్టి హరితాతము నీవంటారు తండ్రి. కానీ ఎందరు మైదులు దొరికిన కానీ నా ఇన్నో అయ్యో ఈ ఎవలాడ రాజన్నమయ్యవల దొరకరయ్యా ఓ లోకులాలో. ఆగో ఓ తల్లి పార్వతమ్మ, అలనాటి కాలం లోపల బిడ్డల కొరకు లేని బాధల వాడి లేని కష్టాల వాడి కాడి లోపల కనలేద కర్ర ఓషమును ఓ తల్లి పార్వతీదేవి. ఈ అర్ధరాత్రి వేళ ఇద్దరి తల్లొక్క లచ్చ బలం ఇద్దరి గుడి లోపల బతుకుత గాని లేకుంటే నా శిరస్సు తీసుకొని లింగాన్ని గుద్దుకొని నా రక్తము తీసి కూరలు జాజంట రాస్తా ఓ తల్లి పార్వతమ్మ. నా మెదడు తీసి లింగం కూడా నైవేద్యం వంట పెడతా, నా కడుపుల పేగులు తీసి ఆగో లింగానికి జంజరాలంటే వేస్తారన్నదయ్యా ఓ పెద్దలాలో. ఈ ఎద్దరు భూమి లోపల 7 గుణాలుంటాయి అనుకోని ఎద్దరు భూమిని సుత్తి పెట్టింది అమ్మవారు ఆ తల్లి సుందరీ దేవి. ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి శ్రీ కింది పెట్టి శ్రీ పాదాల మీద పెట్టుకొని పాడబడ్డ పరమేశ్వరుని గుళ్ళల్లా పూజల సేవలు ఎట్లా చేస్తున్నారయ్యా ఓ రామ రామో. తండ్రి లోకాల శంకర ఓ బోలో శంకర హర హర ఓం హర శంకర. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
శంకర
మర్రు తల్లి.
జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, గంగను మోసిన శివుడవు నీవే. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. ఈ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి మళ్ళీ వెన్నెల చూపిన. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. నీ చేతుల శూలము వాటి, నీ మెడలో పాముల దూటి, ఇక చేతుల శూలము వాటి, నీ మెడలో పాముల దూటి, ఈ భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
శంకర హర హర
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
శంకర హర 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 శంకర.
మార్కండేయుని కలిసివ లింగములో ఉదయించి, ఈయన మార్కండేయుని కలిసివ లింగములో ఉదయించి, ఈ భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
శంకర హర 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 శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
శంకర హర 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 శంకర.
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర
ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నీ ఉన్న శివపురము చేరేరా. నీ ఉన్న శివపురము చేరేరా, నీ చల్లని
ప్రాణాలు తాకేదేరా. శివశంకర
ఓ గంగాధర గౌరీశ్వర గంగాధర
ఓ గౌరీశ్వర
కరుణించి కాపాడి
మమబ్రోవరా
ఆ కైలాస శిఖరాన నీ ఉంటివో, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివో, కలలో నా ఇలయందు నీ ఉంటివా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓరి రవరవరో వంటదేవుడా, ఇక రవరవంటున్నదా రావణ పూజ చేస్తారా, శివ శివ అంటున్నదా, ఇక శివుని పూజ చేస్తారా, ఇక మహాదేవో ఎలక మహారాజు, ఓరి మహాదేవో ఎలక మహారాజు. సంగమయ్య గృహమల్ల వందేరు, దేవ సంగమయ్య గృహమల్ల వందేనా.
అల్ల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 ని కన్న తల్లి సుందరదేవి పాడుబడ్డ గుడికాడికి వచ్చింది. ఓ తండ్రి లోకాల శంకర, ఎక్కడున్నావు నాయన్నా? నా గర్భసాని ఇద్దరి బిడ్డలున్నారయ్యా. నా పెద్ద బిడ్డ అడవిలో Arunavathi, నా చిన్న బిడ్డ కరుణవతి ఉన్నది నాయన్న. నా ఇద్దరి బిడ్డలతోడా నా గర్భసాన కొడుకు లేడాని కన్న తల్లి గుడికాడికి వచ్చింది. ఆ కన్న తల్లి సుందానుగులను శుద్ధి పెట్టింది, గంధానుగులను కలిపి వేసింది, చికుటాకు దొరణాలు శివకంకునాలు కట్టింది, మావిడాకు దొరణలు మమకంకునాలు కట్టింది. పడిపోయిన లింగాన్ని లేవనట్టి ఆ లింగానికి పాలాభిషేకాలు వేసింది, మరి పూలాభిషేకాలు వేసింది. ఓ తండ్రి లోకాల శంకర, ఎక్కడున్నావు నాయన్నా? శ్రీకామిని తార కారుణ్ణు దారార వంకుర సంసార నిర్వాప ఏపాప కరవాప సేవించు మావించు దండంబులు ఎదంబులు విచారంబు లేక నీ పేరు చెప్పంగా నిలువెల్ల నా మనసు పొంగవలించే ఓ దేవ జంగమయ్యా. ఓ తల్లి పార్వతమ్మ ఎక్కడున్నవే? అమ్మవారివే, భవానివే, భక్త చింతామణివే, భ్రమరాంబవే, శాంభవే, 26 ఏతల మాతవే, 36 ఏతల మూల శక్తివి, 56 చేతుల ఆది మాతవు. ఓ తల్లి పార్వతమ్మ ఎక్కడున్నవే? మీరెవరన్నా ఒక్కరచ్చి నా గర్భసాన కొడుకు బిడ్డల తోడ కొడుకు అడిగట్టువాని ఆ కన్న తల్లి పాడుబడ్డ గుల్లల్లా మరి అఘోరమైన తపస్సు చేస్తున్నది. ఓ తల్లులారా, లోకాల దంగమయ్య కళ్ళతో చూసిండు. ఓ బిడ్డ, నువ్వు బాధపడవోకు బిడ్డ, నీ గర్భసాన తప్పకుండా నీ ఇద్దరి బిడ్డల తోడ నీకు కొడుకు నోడిగడతా గాని నీ గర్భసాన కొడుకు పుట్టిన తర్వాత మీకు సీతమ్మ కష్టాలు, మీకు శ్రీదేవి బాధలు, ఓ బిడ్డ రేణుకెళ్ళమ్మ బాధలు వస్తాయని లోకాల సంగమయ్యా. కొడుకు పుట్టిన తర్వాత మీ భార్య భర్తలకు మరణ కన్న ఉన్నది. మీరిద్దరు లోకం వస్తానంటే నాయన మీ గర్భసాన తప్పకుండా నీకొక్క కొడుకు నోడి కట్టి వస్తా, కాదు లేదంటే కైలాసం వస్తానా అని లోకాల సంగమయ్యా పిరికడి ఆపాదు పట్టిండే ఓ తల్లులాలో.